చప్పట్లు, అబ్బబ్బబ్బబ్బ. ఇట్లప్ప రామచిలుకలు స్వామి.
నాకు చూసి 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 కండ్లే నొప్పి బావా.
బావా.
అంత అద్భుతమైన.
ఆహా.
ఉంది. 17వ తారీఖు కోలాట.
వద్దంటానా?
డ్రామా ఉంది.
బావంతా ఇట్లా పాటకు ఎవరు వద్దనలే, అందరూ వచ్చాడు.
17వ తారీఖు సోమవారం నైట్.
అంత అద్భుతమైన ఒక పాట.
ఇంకా పొద్దున 6 గంటల కింద ప్రహ్లాద్ నాటకం ఉంది. బుక్సర్ మహాలక్ష్మి.
అందరికీ ఒక శుభవార్త. బుక్సంద్రము మహాలక్ష్మి దేవాలయంలో 17వ తారీఖు కుంభాభిషేక మహోత్సవం ఉంది. ఆ పొద్దు సాయంత్రము 6 గంటల ఇంకా రాత్రి 10 గంటల కంట కోలాటం ఉంది. మారియమ్మ కోలాట బృందము, మల్లేశ్వర స్వామి కోలాట బృందము ఇద్దరు సేరి ఆడతారు. అందరూ మరీకుండా బుక్సంద్రానికి వస్తుండా. మన మోహన్ ఆ ఊరే, మహాలక్ష్మి దేవస్థానం వాళ్ళదే. ఆయనే ఇప్పుడు డ్యాన్స్ ఆడేకి వచ్చినది ఆహ్వానించేదానికి మిమ్మల్ని. ఇంకో విషయం ఏమంటే, ఆ పొద్దు రాత్రి భక్త ప్రహ్లాద అనే తేట తెలగ పౌరాణిక డ్రామా కూడా ఉంది. అందరూ మహాలక్ష్మి దేవస్థానం దగ్గర రావాలని మనస్ఫూర్తిగా ఈ సభామూలంగా అందరినీ పిలుచుకుంటా ఉంటాము. మేము వస్తాము, మీరు రండా. Hai friends, ధన్యవాదాలు. జై తెలుగు తల్లి.
మనిషి కూడా ఉండిపోవద్దండ, అందరూ తప్పకుండా కలుసుకోడండ.
బావా, నువ్వు వచ్చినా బావా, తోడుకరా. చిన్నోళ్ళు మీరు వచ్చినప్ప, మనూరోళ్ళు ఇట్టుపల్లి గుట్ట అదిరిపోవాలడా. ఓ స్వామి, నేను దగ్గరి కోట బొగరి కోట ఒక్కెత్తుకొని వస్తాను.
అక్క.
ఓయ్.
ఓ అక్క.
అక్క. చందాపురం బిడ్డే.
అక్క, ఏలు మళ్ళీ బాదేవనా? మీరు లైట్ తీసుకోండి, చూస్తే ఇదేమిది? సంక్రాంతినా?
సంక్రాంతి ಬಂತು. ఓ కాదను, సంక్రాంతి వచ్చింది తుమ్మెద.
అట్లా కాదు బాబు. సంక్రాంతి పండుగలో పూరా వాళ్ళు తోలిడాలి తోలుకపోయి.
ఆహా.
సంక్రాంతి పండుగ ఇంకా 3 నెలలు ఉంది.
3 నెలలు ఉందని.
పండుగ దగ్గరికి వస్తా ఉంది. నువ్వు ఒక ఎత్తు కుచ్చు కట్టు, నేను ఒక ఎత్తు కుచ్చు కడతా. తోలకపోయి అట్లా తోలేడుస్తాము.
నువ్వు ఊరిడిచి పారేస్తావు.
ఎవరైనా పట్టుకుంటే ఇడిచి పారేస్తాము.
ఇంక అంతే మన చేతిలో ఇది, ఇంకేమైతుంది?
రెడీ?
సంక్రాంతి వచ్చింది తుమ్మెద. సోగ్గాడి పెళ్ళము మోహన్ బాబు.
పక్కన ఉండే వాళ్ళంతా గట్టిగా తుమ్మండా.
టవల్ మూసి పెట్టుకో.